Hi guys, welcome to my channel. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో నేర్చుకుందాం. బిర్యానీ అంటే ఎవరికి నచ్చదు చెప్పండి? చిన్న వాళ్ళ దగ్గర నుండి పెద్ద వాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు. అలానే ఆల్మోస్ట్ అందరి ఫేవరెట్ కూడా. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం 3 మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకోవాలి. ఒక చిన్న టమాటో తీసుకోవాలి, అది ఆప్షనల్. 4 లేదా 5 పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న పుదీనా కట్టని తీసుకోవాలి. డస్ట్ మొత్తం పోయేలా నీట్గా వాటర్తో కడుక్కోవాలి. తర్వాత ఒక కొత్తిమీర కట్టని తీసుకోవాలి. కొత్తిమీరని కడిగిన తర్వాత మాత్రమే కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్న కొత్తిమీర అండ్ పుదీనా 3 పార్టీషన్స్గా డివైడ్ చేసి పెట్టుకోవాలి. అప్పుడే మ్యారినేట్ రైస్ గార్నిష్కి యూజ్ చేసుకోవచ్చు. తర్వాత హాఫ్ కేజీ చికెన్ని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మ్యారినేట్ కోసం ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో శుభ్రం చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. దానిలో 2 లేదా 3 స్పూన్ల కారం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. మా ఇంట్లో పసుపు ఉంది ఫ్రెండ్స్. తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, ధనియా పౌడర్, గరం మసాలా వేసుకోవాలి. ఒక చిన్న కర్డ్ ప్యాకెట్ వేసుకోవాలి. తర్వాత మొత్తం కూడా కలుపుకోవాలి. మూత పెట్టి కాసేపు పక్కన పెట్టేసేయాలి. తర్వాత స్టవ్ పై గిన్నె పెట్టుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్ కోసం 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నేను బిర్యానీ చేయడానికి విజిల్ కుక్కర్ని యూజ్ చేస్తున్నాను. మీరు నార్మల్గా ఏ గిన్నె అయినా వాడొచ్చు. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ని వేసుకోవాలి. హై టు మీడియం ఫ్లేమ్లో ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఈ రంగులోకి మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టొమాటో వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అంతా కూడా మళ్ళీ కలుపుకోవాలి. బిర్యానీలో చికెన్ లివర్ని పక్కకు తీసేయండి. మ్యారినేట్ చేసుకున్న చికెన్లో నుంచి ఒక 150 గ్రామ్స్ చికెన్ని నేను బయటకు తీస్తున్నాను. ఆ చికెన్తో ఏం చేయబోతున్నానో నేను లాస్ట్లో చెప్తాను. అది ఆప్షనల్ అండి. కావాలంటే మీరు హాఫ్ కేజీ చికెన్ని బిర్యానీలో యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. తర్వాత బిర్యానీ కోసం 2 గ్లాస్ రైస్ని తీసుకోండి. ఈ పెద్ద సైజ్ 2 గ్లాస్ రైస్తో 4 మెంబర్స్ ఫుల్గా తినేసేయచ్చు. అడ్జస్ట్ చేసుకుంటే 5 మెంబర్స్ కూడా తినేసేయచ్చు. లేదు మేము పొట్ట పగిలేలా తింటామంటే నలుగురు తినండి, సరిపోతుంది. తర్వాత రైస్ని 2 టైమ్స్ శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
తరువాత ఆ రైస్లో 4 to 5 glasses water పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ అండ్ రైస్కి ఒక 10 to 15 minutes rest ఇవ్వాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్న గిన్నెలోనే తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆనియన్ ఫ్రై చేసిన గిన్నెలో కొంచెం ఆయిల్ ఉంది, అందుకే నేను 1 స్పూన్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, బగారాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ షాజీరా కూడా వేసుకోవాలి. ఆ స్పైసెస్ అన్నీ కూడా ఫ్రై అయ్యాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేయాలి. తర్వాత చికెన్ని బాగా కలుపుకోవాలి. చికెన్ ఒక 50% కుక్ అయ్యేంత వరకు నీట్గా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చికెన్ కుక్ అయిన తర్వాత దానిలో నుండి ఒక స్పూన్ ఆయిల్ని పక్కకు తీసుకోవాలి. ఎందుకో నేను తర్వాత చెప్తాను. అలానే కుక్ అయిన చికెన్లో నుంచి సగం వరకు చికెన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. ఎందుకంటే బిర్యానీ దమ్ చేసే ముందు రైస్పై ఒక లేయర్ చికెన్ వేయడానికి. తీసిన చికెన్లో నుంచి ఆయిల్ని సపరేట్ చేసుకోవాలి. తరువాత రైస్ కోసం స్పైసెస్ వేసుకోవాలి. 2 కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. పుదీనా కూడా వేసుకోవాలి. తరువాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక ఇలాచి అండ్ దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు రైస్ని నీట్గా కలిపి మూత పెట్టుకొని స్టవ్ పై పెట్టుకోవాలి. రైస్ ఒక 60% ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ చెక్ చేసుకోవాలి. పక్కన కాకిలా అరిచేది నా బేబీ ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే మాటలు నేర్చుకుంటుంది. భలే క్యూట్గా మాట్లాడుతుంది. ఆమె పేరు క్యూటీ. క్యూటీ గానితో మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. ఆమెకి కోపమే కానీ వచ్చిందనుకో వాడి ముఖాన్ని వాడే బాదుకుంటాడు. అదే వాడి స్పెషాలిటీ. ఆమె అరుపులు కేకలు మీరు కూడా వినండి.
రైస్ కుక్ అయ్యాక గంజిని వంపేయాలి. గంజి వంపేసే ముందు ఒక గ్లాస్ గంజిని తీసి పక్కన పెట్టుకోండి. చూసారుగా రైస్ ఎంత బాగా కుక్ అయిందో. నేను గంజిని ఇలాంటి ఒక పెద్ద గ్లాసులో తీసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత చికెన్ని గిన్నె మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చికెన్లో ఒక చిన్న గ్లాస్ గంజి పోసుకోవాలి. దానిపైన ఒక లేయర్ ఉడికించిన రైస్ వేసుకోవాలి. అలాగే కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా అండ్ కొత్తిమీర వేసుకోవాలి. వాటిపైన మరో లేయర్ రైస్ వేసుకోవాలి. చికెన్లో ఒక చిన్న గ్లాస్ గంజి పోసుకోవడం ద్వారా అడుగు మాడిపోకుండా ఉంటుంది. తర్వాత తీసిపెట్టిన చికెన్ వేసుకోవాలి. చికెన్పై మళ్ళీ రైస్ వేయాలి. ఇలా రైస్ మొత్తం కూడా వేసుకున్నాక ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. తర్వాత కర్రీలో నుంచి తీసిన ఆయిల్ని పోసుకోవాలి. ఫుడ్ కలర్కి బదులుగా ఇలా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. తరువాత తీసి పెట్టుకున్న గంజిని ఇలా సైడ్స్లో పోసుకోవాలి. ఇలా చేయడం వల్ల బిర్యానీ అడుగు భాగం మాడిపోకుండా ఉంటుంది. తరువాత మూత పెట్టి ఒక 15 మినిట్స్ సిమ్లో దమ్ చేసుకోవాలి. తరువాత స్టవ్ ఆఫ్ చేసి మరో 15 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. అంతే ఫ్రెండ్స్, మన టేస్టీ చికెన్ దమ్ బిర్యానీ రెడీ. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఆ స్మెల్కి సగం కడుపు నిండిపోయింది. నేను చెప్పింది చెప్పినట్టు ఫాలో అయ్యి చేశారంటే మీ బిర్యానీకి తిరుగులేదు. మీ బిర్యానీ తిన్న ప్రతి ఒక్కరు ఆహా అనాల్సిందే. Okay friends, enjoy your biryani. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఏమాత్రం సపోర్ట్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, కమెంట్ చేయడం లేదు.
వీలైతే సపోర్ట్ చేద్దాం డ్యూడ్, పోయేదేముంది, మహా అయితే తిరిగి thanks చెప్పుకుంటారు.
మీకు అర్థమవుతుందా? బిర్యానీ మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. చికెన్ కూడా నీట్గా కుక్ అయింది. ఇంకా సర్వ్ చేసుకొని తినేసేయడమే గాయ్స్. ఎగ్జాక్ట్లీ రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అలానే వచ్చింది ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అంతే. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంత టేస్టీ ఫుడ్ మీరు అస్సలు మిస్ కావద్దు. నేను ఎంత చెప్పినా తక్కువే ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీరే వచ్చి నాకు చెప్తారు అంత బెస్ట్గా వచ్చింది. బెస్ట్ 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 అంతే. దిష్టి పెట్టకండి ఫ్రెండ్స్. నేను తీసిన 150 గ్రామ్స్ చికెన్తో ఈ డిష్ని అయితే చేశాను. వీడియోలో లెంత్ సరిపోవట్లేదు,
నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, చూసేయండి.
Okay guys, thank you for watching.